ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే వెదర్ రిపోర్ట్ మేము ముందుకు వచ్చాను. సో మంగళవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే తీసుకొచ్చాను అనమాట. మంగళవారం నాడు ఏ విధంగా ఉండబోతుంది ఏంటని చూసుకుంటే మనకి బంగాళాఖాతంలో సో ఈ విధంగా మనం చూసుకుంటే మంగళవారంకి సంబంధించి బంగాళాఖాతంలో అల్పపీడనం అయితే ఏర్పడుతున్నట్టుగా తెలుస్తుంది. బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావం అయితే ఏర్పడుతూ ఉందని, దీని ప్రభావం రాగల నలభై ఎనిమిది గంటల్లో అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ప్రజెంట్ విపరీతమైన మంచు మంచు అయితే కురుస్తూ ఉందన్నమాట. భారీగా మంచు అయితే పడుతూ ఉంది. అలాగే విధంగా ఎండ కూడా కాస్తూ ఉంది. ఈ తరుణంలో ఒక అల్పపీడనం ఏర్పడడం అనేది కొంతవరకు ఉపశమనం లాంటి అవకాశం అయితే ఉండే అవకాశం ఉంది. మొత్తం మీద కొంతవరకు ఉపశమనం అని చెప్పుకోవచ్చు. సో రాబోయే రాబోయే రోజుల్లో ఈ వాతావరణం అయితే మనకి మార్పులు వస్తున్నాయన్నమాట. సో ఇది మనకి ప్రజెంటు ఆంధ్రప్రదేశ్ సంబంధించి మంగళవారం నాడు వాతావరణ సమాచారం ఏ విధంగా ఉండబోతుంది ఏంటి అనేది అయితే ఇది మనకి భారత వాతావరణ విభాగం సంబంధించి విశాఖ వాతావరణ హెచ్చరికల కేంద్రం జారీ చేసిన వివరాలు అనమాట. సో ఇలాగే ప్రతిరోజు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.